Places at night time it, it be were completely dark.
um, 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 Um.
What will you see?
ఉమ్, చెప్పు. అన్నీ ఒక్కసారిగా నైట్ అయిపోయింది, డార్క్ అయిపోయింది పూర్తిగా, అవునా? అప్పుడు ఏం చేస్తాం మనం? సడన్గా లైట్. నువ్వు ఎయిత్ క్లాసా సెవెంతా? సిక్స్త్లో కూడా ఈ పాఠాలు ఉన్నాయా?
ఇప్పుడు సిలబస్ చేంజ్ అయింది కదండి సార్.
ఆ, ఓయ్. ఉహుం.
ఇక్కడ ట్యూటర్స్ వచ్చేసే వచ్చేవాళ్ళు సార్.
ఆ, మర్చిపోయాను మా, మంచి పాయింట్ చెప్పారు.
వాళ్ళు బడ్జెట్
ఇప్పుడు టెన్త్ క్లాస్ పిల్లలకి వచ్చారు కదా, ఇప్పుడు ఎవరో స్వచ్ఛందంగా చెప్పి పిల్లలు ఉంటారే, యూత్ ఉంటారు.
సార్ ఎవరు వస్తారు సార్ ఈ కాలంలో? నిజంగా డబ్బులు లేని.
పెద్ద ఏమవుతుంది?
పెద్ద ఇది ప్ర ప్రస్తుతానికి ఇది ఏం లేదు.
ఉం? ఏదో అనుకోవాలి కదా నాన్న. ఇప్పుడు ఒక ఊహ, ఆ, నేను పెద్ద అయితే ఒక ఆఫీసర్ని అవ్వాలి, ఒక సైంటిస్ట్ని అవ్వాలి, ఒక డాక్టర్ని అవ్వాలి, లేదా ఒక ఐఏఎస్ అవ్వాలి, ఆ? ఏదో అనుకోవాలి కదా. లేదా మంచి రైతైనా అవ్వాలి. మరి సన్మానం చేయలేదా మనం టీచర్కి? మీరు సార్ చాలా బాగా మాట్లాడారు మీరు అన్నారు. ఎక్కడికి వెళ్ళాం మనం? లేడీస్ దేనికి?
గర్ల్స్ స్కూల్.
ఆ, ఏ గర్ల్స్ స్కూల్ అది?
అది మోటివేషన్ క్లాస్.
మోటివేషన్ క్లాస్ వాళ్ళు చెప్తారా?
ఆహా, మామూలు ఇన్వైట్ చేశారు మమ్మల్ని.
అది అది కాదు కాదు, మోటివేషన్ క్లాస్ కాదు కాదు ఇదమ్మా.
అయ్యారేమో మీరు అని. ఇక్కడ ట్యూటర్స్ వచ్చేవారు సార్.
ఉమ్,
ఇక్కడనే కాదు, జిల్లాలో చాలా చోట్ల ట్యూటర్స్ కి రెండు వేల ఇరవై మూడు మార్చి నుంచి హనరేరియమే రాలేదు.
ఉమ్. ఏంటమ్మా పర్యావరణం అంటే అర్థం ఏంటి అసలు? ఆ,
నేచర్ నేచర్
పర్యావరణం
నేచర్స్.
మన చుట్టూ ఉన్న పరిసరాలు, వాటి యొక్క మనతో పాటు జీవిస్తున్న జంతువులు అన్నీ పర్యావరణంలో భాగాలే.
పరిసరాలు.
మనం కూడా ప్రకృతిలో ఒక భాగం. ఉమ్? చూసారు చూడు, లాంగ్ ప్రకారం వస్తే ఇంకోలా ఉంటారు.
కాకపోతే ప్రతిదీ
ఓయ్ బాబు, లాంగ్ ఆప్షన్స్ ఉన్నవి వాళ్ళతో ఒకసారి ఫోన్ చేయండి. నిజంగా వాళ్ళ ఆప్షన్స్ కంటిన్యూటీ.
అంటే సార్ తీసేస్తాం సార్. ఒక రోజు రెండు రోజులు వేసి తీసేస్తే కయ్యలేదు కదా సార్. మినిమం టెన్ డేస్ అన్నా అసలు.
ఎయిత్ క్లాస్ ఎంతమంది? మా ఎయిత్ క్లాస్ చేయొద్దండి అమ్మా.
సార్ మా నైన్త్ వాళ్ళు
నైన్త్ ఎవరు? నైన్త్ ఎంతమంది?
ఏడు మంది,
ఎంతమంది ఓవరాల్గా?
ఏడు మంది సార్, ఆరు మంది ఉన్నారు సార్.
ఏడుకి ఎంతమంది ఉన్నారు? ఎవరు ఆబ్సెంట్? లోకేషా?
లోకేష్ ఇక్కడే సార్, ఇక్కడే సార్. లోకేష్ కార్తిక్.
బాగా చదువుతారా? చదువుతారా? చదువు చదువురా.
Observe around us on the way to school. We see things like buses, cars, cycles, trees, animals.